MIOT international hospital Chennai గత 25 సంవత్సరాలకు పైగా అత్యాధునిక వైద్య సేవలందిస్తూ 160 మందికి పైగా డాక్టర్స్ తో 1000 పడకలు కలిగిన 24 గంటలు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో వైద్య సేవలందిస్తున్న ఏకైక హాస్పిటల్ మియాట్ ఇంటర్నేషనల్ హాస్పిటల్ చెన్నై నుండి డాక్టర్ ప్రదీప్ కుమార్ ఆర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు.
ఆగస్టు 10వ తేదీ శనివారం
ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు
NELLORE Chennai hospitals information centre నందు చూడబడును. అన్ని రకముల గుండె సంబంధిత సమస్యలకు చూడబడును.
ECG, echo, cholesterol profile consultation 1000 రూపాయలు మాత్రమే.
ప్రతి శనివారం మియాట్ హాస్పిటల్ నుండి స్పెషలిస్టులు NELLOREకి విచ్చేయుదురు. చెన్నైకి వెళ్లవలసిన వారికి 400 రూపాయలకే వాహన వసతి కలదు.
Chennai hospitals information centre, Saraswati Nagar, Ratnam high school ఎదురుగా, మాగుంట లేఅవుట్, NELLORE.
NELLORE స్టోనోస్పేట శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నూతన కార్యవర్గ అభినందన సభ ఆగస్టు 10వ తేదీన నిర్వహిస్తున్నట్లు దేవస్థానం చైర్మన్ గురుబ్రహ్మం, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి శేషు షణ్ముఖరావు, నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు దేవాలయం గౌరవాధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్ తదితరులు తెలిపారు. దేవస్థానాన్ని అభివృద్ధి చేసేందుకు నూతన కార్యవర్గాన్ని అభినందించేందుకు దాతలకు ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పలువురు ప్రముఖులు హాజరవుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు సురేష్ బాబు, జొన్నలగడ్డ మోహన్ రావు, ఆంజనేయులు, శేషారావు తదితరులు పాల్గొన్నారు.
జై జై వాసవి. ఈనాడు నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో గత నెల 30వ తేదీన నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ రోజు ఈ యొక్క ప్రమాణ స్వీకారం సమయం లేనందున ఒక్కరోజే 2 రోజులు టైం ఉన్నందువలన అందరికీ తెలియజేయనందుకు మేమందరం కూడా అమ్మవారికి సంబంధించినటువంటి సభ్యులందరికీ కూడా, దాతలందరికీ కూడా తెలియజేస్తున్నాము. మరి ఈనాడు తెలియచేయలేదు కాబట్టి మరి అమ్మవారి దేవస్థానం దగ్గర ఒక అభినందన సభని ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఈ యొక్క కార్యక్రమం చాలా భారీ ఎత్తున మన కమిటీ చైర్మన్ కోట గురుబ్రహ్మం గారు మరియు గౌరవ అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్ గారు, అలాగే సెక్రటరీ జనార్దన్ చిరంజీవి గారు, కోశాధికారి ఉమెన్ జనార్దన్ గారు,
చిరంజీవి కమిటీ సభ్యులు ఆహ్వానం.
ఉపాధ్యక్షులు కార్యదర్శి మునగా వెంకటేశ్వర్లు గారు మరియు ప్రత్యేక ఆహ్వానితులు అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించుటకి తీర్మానించుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, ANDHRA PRADESH ఆర్యవైశ్య మహాసభ కోఆర్డినేటర్ ఇల్లూరు లక్ష్మయ్య గారు, అలాగే గతంలో రంగనాయకులపేట తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ పత్తి రవీంద్రబాబు గారు, అలాగే మాకు వైశ్యులందరికీ కూడా బాగా చురుకుగా మా వెంట ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి మా వైశ్య నాయకులు స్పందన ప్రసాద్ గారు, మరి వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు.
డోంటి వెంకటేష్,
అంతేకాకుండా మన నెల్లూరు జిల్లా పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు, అలాగే నారాయణ సంస్థల జిఎం నాయకులు జిఎం అయినటువంటి
వేమిరెడ్డి.
వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, అలాగే Nellore corporation deputy mayor Roop Kumar గారు, అలాగే తెలుగుదేశం పార్టీ రూరల్ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు సురేందర్ రెడ్డి గారు, అలాగే మాజీ కార్పొరేటర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆనం రంగమయూర్ రెడ్డి గారు, వీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేస్తున్నారు. ఇదంతా కూడా తప్పనిసరిగా వచ్చి వీరందరిని ఆశీర్వదించి ఆ రోజు కార్యక్రమం అయిపోయిన వెంటనే 8 గంటలకి విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం తర్వాత ప్రతి ఒక్కరు కూడా విందు తీసుకొని ఆరగించి వీరందరినీ కూడా ఆశీర్వదించి పోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. నా పేరు శేగు షణ్ముఖరావు, ANDHRA PRADESH ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి. ఈ యొక్క కార్యక్రమానికి నేను సభాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. కాబట్టి నా బాధ్యతగా NELLOREలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులకి, దాతలకి అందరికి కూడా తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా నమస్కారం. ఈ కార్యక్రమం సభ్యులందరికీ కూడా ఒక రకంగా చెప్పాలంటే కొత్తగా కమిటీ వచ్చింది కాబట్టి ఈ కొత్త కమిటీ యొక్క ఆధ్వర్యంలో ఎవరైతే అమ్మవారికి దేవస్థానానికి కట్టుబడి నిర్మాణం దాంట్లో భాగస్వాములుగా ఉన్నారో, ఎవరైతే దాతలు ఉన్నారో, ఎవరైతే జీవిత సభ్యులు ఉన్నారో, అలాగే అమ్మవారి యొక్క భక్తులు, ఆర్యవైశ్య సోదరులు, సోదరీమణులకు అందరికీ కూడా తెలియజేసేదానికోసంగా ఈ యొక్క అభినందన సభని పెట్టడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మాకు మా పెద్దలు డాక్టర్ కొణిజేటి రోశయ్య గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే తమిళనాడు మాజీ గవర్నర్ గారు, వారి తరువాత ఈ యొక్క ఆర్యవైశ్య మహాసభలన్నీ కూడా సంబంధించిన కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి సంబంధించినవి అన్నీ కూడా మా పెద్దలు గౌరవనీయులు మాజీ రాజ్యసభ సభ్యులు, అలాగే ఆర్యవైశ్య ANDHRA PRADESH మహాసభ గౌరవ చైర్మన్ గారు అయినటువంటి టీజీ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ యొక్క మహాసభలు కానివ్వండి, కన్యకా పరమేశ్వర దేవస్థానాలు కానివ్వండి, ఇవన్నీ కూడా వారి ఆధ్వర్యంలో మేము జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి మా పెద్దలు పూజ్యులు టీజీ వెంకటేష్ గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి వారు ఇచ్చేస్తున్నారు. అలాగే నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి నెల్లూరు నగర మినిస్టర్ మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అలాగే దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే IT పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారు, అలాగే గౌరవనీయులు మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే గౌరవనీయులు మన రూరల్ ఎమ్మెల్యే గారైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వీరందరూ కూడా ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. అలాగే మరి ఈ కార్యక్రమానికి మా పెద్దలు గౌరవ చైర్మన్ పెనుగొండ సుబ్బరాయుడు గారు, అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులైనటువంటి చిన్ని రామసత్యనారాయణ గారు, అలాగే మా వాసవి సముదాయం, దేశవ్యాప్తంగా వాసవి సముదాయాలు ఉంటాయి, మాయి అన్నదాన సత్రాలు ఉంటాయి, దానికి సంబంధించినటువంటి చైర్మన్ దేవతి వెంకటేశ్వర్లు గారు మా యొక్క శ్రేయస్సు కోరి అమ్మవారి దేవస్థానాన్ని అభివృద్ధి పథంలో నడిపించేదానికోసంగా, నూతన కార్యవర్గాన్ని అభినందించేదానికోసంగా ఈ పెద్దలందరూ కూడా విచ్చేయడం జరుగుతున్నది. కావున మీ ద్వారా నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి శ్రీ అమ్మవారి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నిర్మాణ దాతలు, సభ్యులు, ఆర్యవైశ్య సోదరి సోదరులందరికీ కూడా కార్యక్రమాలకు పెద్దవారు అందరూ వస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా విచ్చేసి నూతన పాలక వర్గాన్ని కొత్తగా ఎన్నికైనటువంటి చైర్మన్ గురుబ్రహ్మం గారిని, గౌరవాధ్యక్షులు ప్రవీణ్ శంకర్ గారిని, అలాగే వారి కమిటీ సభ్యులందరినీ కూడా మీ అందరి ఆశీస్సులు ఇచ్చి, మీ దీవెనలు ఇచ్చి రాబోయే రోజుల్లో అమ్మవారి దేవస్థానానికి కార్యక్రమాలు కానివ్వండి, పూజలు కానివ్వండి, చేసేటువంటి అన్ని కార్యక్రమాలు కూడా వారు బాగా అత్యంత వైభవంగా జరిపించాలని మీ అందరి ఆశీస్సులు వారికి ఇవ్వాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం దగ్గర సాయంత్రం 6 గంటలకి అమ్మవారి దేవస్థానం దగ్గరే జరుగుతుంది. అన్ని ఏర్పాట్లు కూడా అక్కడే చేయడం జరుగుతుంది. కార్యక్రమం సాయంత్రం 6 గంటలకంతా ప్రారంభించబడుతుంది. మరి అందరూ కూడా ఈ యొక్క సాయంత్రం 6 గంటలకంతా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
సంగతి అందరికీ కూడా విదితమే. ఈ నెల అంటే రేపు 10/8/2024 శనివారము సాయంత్రము 6 గంటలకి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం ముందర ఈ యొక్క పాలక మండలి అభినందన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు, తర్వాత దేవస్థానం జీవిత సభ్యులు, అట్లాగే ముఖ్యంగా డోనర్సు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసినదిగా మనవి చేస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క దాతలకి మేము డైరెక్ట్గా ఇన్విటేషన్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ మాకు పాత పాలక మండలి వారు ఇంతవరకు కూడా మాకు ఆ దాతల లిస్టు మాకు ఇవ్వలేదు. దానివల్ల మేము కొంతమందికి చాలా వరకు మేము డైరెక్ట్గా ఇన్విటేషన్ ఇవ్వలేకపోతున్నాం. వారందరికీ కూడా ఈ యొక్క పత్రికా మూలకంగా, మీడియా మూలకంగా కూడా మేము క్షమాపణ చెప్పుకుంటూ వారిని అందరినీ కూడా మేము ఇన్వైట్ చేస్తున్నాము. తప్పకుండా ఇదే ఆహ్వానంగా మన్నించి ప్రతి ఒక్క డోనరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని, అమ్మవారిని దర్శించుకొని, అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాము. మేము ANDHRA PRADESH ఆర్యవైశ్య మహాసభ ఆదేశానుసారము అర్బన్ ఆర్యవైశ్య సంఘం సహకారంతోనే ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవం జరిగిందని మరలా మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటూ జై వాసవి.
జై వాసవి. నా పేరు కొండా ప్రవీణ్ శంకర్. నేను శ్రీ పొట్టి శ్రీరాములు అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిని. ఈ మధ్య 31వ తారీఖు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో మేము ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అది ఎలా అంటే, గతంలో ఉన్న కమిటీ ఫేక్ కమిటీ, ఎలక్షన్లో గెలిచిన కమిటీ మొత్తాన్ని తీసేసి వాళ్ళు వేరే వాళ్ళని వేసి రన్ చేస్తున్నారు. అక్కడ చాలా దుర్వినియోగమైంది. అందువలన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన ఎలా చేశాడో మీ అందరికీ తెలుసు. గతంలో మేము ఎన్నో ప్రెస్ మీట్లలో మీకు అందరికీ చెప్పున్నాము. ఆ విషయాలన్నీ మీకు తెలుసు. మీ ద్వారానే అందరికీ చేరవేస్తున్నాము. అదేవిధంగా ఆ రోజు కమిటీ వేశాం కాబట్టి 10 మందికి తెలియాలా ఈ విషయము అనే ఉద్దేశంతో ఈ ప్రమాణ స్వీకారానికి ఒక అభినందన సభను తోడు చేసి రేపు 10వ తారీఖు శనివారం సాయంత్రం కన్యకా పరమేశ్వరి గుడి ఆలయం ముందర మెయిన్ రోడ్లో ఒక వేదికని వేసి పెద్దలందరినీ కూడా, మన మినిస్టర్లను, మా వైశ్య నాయకులను, అలాగనే వైశ్యులను, మా కమిటీ సభ్యులను, దాతలను అందరినీ ఈ అభినందన సభకి ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ అభినందన సభకి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మా కమిటీని అమ్మవారి దీవెనలు పొంది అలాగే విందు ఆరగించి పోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఇప్పుడే ఒక మిత్రుడు అడిగారు ఆ విషయము మమ్మల్ని ప్రెస్ వారు. మీకు అందరికీ తెలుసు, ద్వారకానాథు కొద్ది కాలం మాత్రమే గౌరవ అధ్యక్షుడు. అక్కడ ఒక సంవత్సరమో 1.5 సంవత్సరమో తర్వాత కోటా సూర్యనారాయణ గారు వచ్చారు. ఆయన గౌరవ అధ్యక్షుడిగా ఉండాలి, కానీ ఇతనే చలామణి అవుతున్నాడు. అలాగనే పిఎన్ఆర్ రాము గారు ఉన్నారు, ఆయన గౌరవ అధ్యక్షుడిగా ఉండాలి. అలాగని చేస్తుంటే మేము అదే బాటలో ఇంకా 2 సంవత్సరాలను ఇప్పుడున్న కమిటీని కూడా ఉంచి తర్వాత దాంట్లోకి ఎంటర్ అయి ఉండేవాళ్ళము. అలా కాకుండా వారి ఇష్ట ప్రకారము ఏది నామ్స్ పాటించరు. మాటలు వేరు, చేతలు వేరు. ఆ సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు ముక్కాల ద్వారకానాథ్ గురించి. అందువల్ల మేము అడిగిన ప్రకారము ఈ ఆయన చెప్పిన 18వ తారీఖు లోపల ఈ మీటింగ్ పెట్టి అలా ఇస్తాము ఇలా ఇస్తామంటే కుదరదు. మీరు 10 మందిని పిలుచుకొని, ఇందాక షణ్ముఖం గారు చెప్పారు, మన గురుబ్రహ్మం గారు చెప్పారు, 10 మందిని పిలుచుకొని వచ్చి టెంపుల్లోనే కూర్చొని లెక్కలు హ్యాండ్ ఓవర్ చేసి ఒక ప్రెస్ మీట్లో వారు మేము మాకు హ్యాండ్ ఓవర్ అయినట్టు మేము చెప్తాము, వారు కూడా హ్యాండ్ ఓవర్ చేసినట్టు వారు తెలియపరిస్తే అందరికీ బాగుంటుంది. అదేవిధంగా జరుగుద్దని మేము ఆశిస్తున్నాము. అది మీ పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ అభినందన సభకు వచ్చి ఆశీర్వదించి పోవాల్సిందిగా.